హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi Saree Centre. Today new collection pure sarees patola అండి. నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ చిల్లీ రెడ్ వచ్చినటువంటి కాంబినేషన్ బార్డరు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలరే వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ టూ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడు. ఇదంతా కూడా మనకు పటోలా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యాక్చువల్ కాస్ట్ 2600 రూపాయలు, offer ప్రైస్ 2000. నేను టూ కలర్స్ ట్రెండింగ్లో ఉన్నాయని టూ కలర్స్ మాత్రమే తెప్పించాను మేడం. ఫస్ట్ కలరు, అలాగే సెకండ్ కలర్. ఈ విధంగా same item second colour combination చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటము, 2000 రూపాయలు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చేసే offer వీడియోలో నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత మన దగ్గర రీసెలర్స్ అందరికీ కూడా ఒక offer ఉంది కదా, 5000 రూపాయలు పైబడి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping. So benefit మంచి offer కాబట్టి యూజ్ చేయండి. దీనికి సంబంధించినటువంటి ఇదిగోండి పళ్ళు, ఈ విధంగా మనకి పళ్ళు వచ్చేస్తుంది. శారీ వ్యూ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇక్కడ పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు కాబట్టి పింక్ కలరు మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అలాగే బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ జకాట్ బార్డర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ప్యూర్ శారీ కాబట్టి జరీ అనేది మనకి అసలు గుచ్చుకోదు. అలాగే వెనక ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. 2000 రూపాయలు offer ప్రైస్. హోల్డ్లో పెట్టు. ఈ టూ కలర్స్ అనేది మనం తెప్పించామండి. ప్యూర్ శారీస్ 2000 రూపాయలు. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ కమ్యూనిటీ లింకు, అలాగే వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాం. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్లో కూడా మాకు డైలీ అప్డేట్స్ వస్తాయండి. మీకు ఎందుకు చెప్తున్నానంటే మేము వీడియోలు చేసినా చేయకపోయినా latest కలెక్షన్ అనేది వాట్సాప్ స్టేటస్లో అనేది నేను ఫస్ట్ అప్డేట్ చేస్తాను. కమ్యూనిటీలో కూడా తక్కువే. సో మీరు సేవ్ చేసుకున్నట్టయితే మీకు అప్డేట్స్ అన్నీ కూడా స్టేటస్లో మాత్రమే వస్తాయి, ఇండివిజువల్గా అయితే పంపించము. Thank you for watching. మరొక మంచి offer వీడియోతో మళ్ళీ కలుద్దాం.